ఎందుకండి ఇంత కక్ష సాధింపు? ఎందుకు ఒక సామాన్యుడి మీద ఎందుకు ఇంత కక్ష సాధింపు?
ఎందుకంటే సార్, వారు
డబ్బు అధికార దాహం, డబ్బు అధికార దాహం.
ఇది వరకు చిరాన్ ఫోర్ట్ అనే ఒక జూద క్లబ్ నడిపించారు వీరు.
ఓకే, అదే స్థలంలో నడిపించారా?
అక్కడ కాదు, ఇక్కడెక్కడో ఉండేది అది. ఆ జూదం క్లబ్లో ఆయన అందరితోటి జూదం ఆడిపించి ఆ డబ్బు సంపాదించారు. అట్లాంటి క్లబ్బు అక్కడ స్థాపించాలని ఆయన అల్టీరియర్ మోటివ్.
ఓకే,
అట్లాంటి క్లబ్ చేసి ఇంకా చాలా మంది ఆత్మహత్యలు చేసుకోవడానికి ఇంకో మంచి స్థానం అక్కడ పెట్టాలని వారి ఉద్దేశం. అది వారి అల్టిమేట్ ఎయిమ్.
సార్, అంటే దీనికి సంబంధించి ఫైనల్గా ఎందుకంటే ఎంతమంది దీనికోసం పోరాడుతున్నారు, ఒకవేళ ఇక్కడ న్యాయం జరగకపోతే మీరు హైకమాండ్ కూడా వెళ్తామని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో నెక్స్ట్ మీరు ఏంటిదండి, అంటే ఇక్కడ ఒకవేళ మీకు న్యాయం జరుగుతుంది అని చెప్పి మీకు అనిపిస్తుందా? ఎందుకంటే చాలా రోజుల నుంచి పోరాటం చేస్తున్నారు. సో ఆ దొరికే అవకాశం ఏమైనా కనిపిస్తుందా మీకు ఇక్కడ తెలంగాణ గవర్నమెంట్ కాంగ్రెస్ వచ్చిన తర్వాత తెలంగాణలో?
పెసిమిస్టిక్గా ఉండే అవసరం లేదు సార్.
ఓకే,
రేవంత్ రెడ్డి గారు డైనమిక్ లీడర్. అంటే మా పని అవ్వడానికి ఏమి ఆయన మెచ్చుకోవట్లేదు, ఆయన ఖచ్చితంగా అది చేస్తారు.
సీఎం గారు
కానీ ఆయన చేయలేని పక్షంలో నిజంగానే ప్రేమ్ సాగర్ రావు గారు ఓ 50 మంది ఎమ్మెల్యేలు తీసుకొని ఈయన ఏం చేయకుండా చేస్తే మేము నిరాహార దీక్ష చేస్తాం. ఫస్ట్ చర్య. సెకండ్ చర్య, చలో ఢిల్లీ, అందరం టికెట్లు పెట్టుకొని ఢిల్లీకి వెళ్తాం. అక్కడ సోనియా గాంధీ గారితో కూడా మేము వెళ్ళి ఇంటర్వ్యూ తీసుకొని ఇది మాట్లాడి, మీ సీఎం గారి వైఫల్యం ఇది, వారి వైఫల్యం కారణం మాకు తెలియదు. ఇది 3 స్టెప్పులు. కానీ నేను ఫస్ట్ స్టెప్లోనే మేము సక్సెస్ అవుతామని పూర్తి విశ్వాసం ఉంది సార్ మాకు.
మన రాజ్యాంగంలో ముఖ్యంగా ఏంటిదంటే ఇద్దరికి ఏదైనా గొడవ జరిగినా ఇద్దరికి మధ్యలో వ్యక్తిగతంగా ఉండేది న్యాయం, అంటే కోర్టుకు సంబంధించి కూడా మీకు క్లియర్ స్టేట్మెంట్ అనేది వచ్చింది. వచ్చినా కూడా ఎందుకు మీ దగ్గర నుంచి సరే వాళ్ళ దగ్గర నుంచి ఎందుకైనా మీకు సరైన సమాధానం దొరకట్లేదు? ఎందుకు మీ స్థలాలు మీకు ఇవ్వలేకపోతున్నారు?
అంటే ఇది దౌర్జన్యం సార్, దౌర్జన్యం. ఈ పోలీస్ సపోర్ట్ తీసుకొని పోలీసు కూడా వాళ్ళు అంటున్నారు, సార్ మేము వచ్చినప్పుడు సార్ మేము కొద్దిగా మీరు ఇది తీసుకోండి, మాకు టైం ఇవ్వండి, ఒక వారము 10 రోజులు 15 రోజులు నెల రోజులు అట్లా టైం తీసుకొని వాళ్ళు అట్లా వాయిదా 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 చేస్తున్నారు అనమాట. అది
సో అంటే మీకు కోర్టు స్టే వచ్చి ఎన్ని రోజులు అవుతుంది సార్? అంటే మీరు గెలిచి అంటే దీనికి సంబంధించి మీరు
మేము వివిధ రకాల కోర్టు కేసులు ఇవన్నీ గెలిచి కూడా 2 ఏళ్ళు దాటిపోయింది సార్.
ఓకే,
ఇప్పుడు రీసెంట్గా ఒక 6 మంత్స్ కూడా అయిపోతుంది.
దాటిపోయాక అసలు యాక్చువల్ చెప్తాను సార్, మీరు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ ఏంటంటే, మేము పోలీస్ ఇన్స్పెక్టర్కి ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి నేను వెళ్ళాను అనుకోండి సార్, నేను చెట్టు కిందనో పుట్టు కిందనో గంట సేపు నిలబడాలి. ప్రేమ్ సాగర్ గారు వెళ్తే ఆయన బయటకు వస్తారు సార్. ప్రేమ్ సాగర్ గారు వెళ్ళరు, సర్కిల్ ఇన్స్పెక్టర్ వారి దగ్గరికి వెళ్తారు. అంటే మొత్తం రాజ్యాంగం అంతా వారి వెనక్కి వెళ్తుంది.
వెనక్కి వెళ్తుంది
అలాంటప్పుడు మా సామాన్యులు ఎందుకు మేము ఆ కోర్టుది ఏ ఆర్డర్ ఉన్నదో ఎందుకు మేము అది చేయలేకపోతున్నాం అనేది మీకు అర్థమై ఉంటుంది ఈ పాటికి. సో ప్రేమ్ సాగర్ గారికి ఉన్న పవర్ కానీ, వారికి ఉన్న ఫాలోయింగ్ కానీ, ఆ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఆ అడుగులకు మడుగులు ఉత్తరం కానీ, మా దానిలో అందరం సామాన్యులం. మేము జెండా ఎగరేసుకోవడానికి వెళ్తే 3 జీపులు వచ్చాయి అరెస్ట్ చేయడానికి.
అక్కడ ఆ ఏరియాలో.
ఆ ఏరియాలో 3 జీపులు వచ్చి మా అందరినీ తీసుకెళ్ళిపోతాం, ఇక్కడ ల్యాండ్ ఆర్డర్ సమస్య వచ్చింది. అంటే 15th ఆగస్టుకి మా వాళ్ళు, మా మొత్తం కమిటీ వాళ్ళు వెళ్ళి జెండా ఎగరేసుకోవడానికి వీలు లేకుండా చేశారు.
ఓకే, చాలా
అట్లాంటి మీరు
అంటే పోలీసు వచ్చి మళ్ళీ రిక్వెస్ట్ చేయడం, సార్ మీరు
వెళ్ళండి.
పోలీసులు వచ్చి పక్కకు వచ్చి పిలిచి, సార్ వద్దు సార్, ఆయనతోటి పెట్టుకోలేము అతను ఉద్యోగ ధర్మం, అతను చిన్నవాడు.
వెళ్ళిపోండి సార్, వద్దు
ఆ రకంగా చూస్తే ప్రేమ్ సాగర్ కన్నా ఒక ఏసీపీ, ఒక
ఒక సామాన్యుడికి చెప్పలేరు, ఒక అధికారంలో ఉన్న వాళ్ళకి కూడా చెప్పలేరు.
అధికారంలో ఉన్నవాడు కూడా పాపం ఆయన మేము మాకు తెలుసు, ఆయన పక్కకు సార్ మీకు తెలుసు కదా సార్ అంటారు పాపం కుర్రాళ్ళు. వాళ్ళు ఏమంటాం మేము, మీరు గట్టిగా నిలబడి చేయడానికి ఇది సినిమా కాదు.
అవును,
కాబట్టి ఇప్పుడు ఈయన చేయగలుగుతారు. ఈయన ఎందుకంటే ప్రేమ్ సాగర్ కన్నా పై పదవిలో ఉన్నారు, మీరు హైకమాండ్లో ఉన్నారు, నీ సేమ్ గవర్నమెంట్.
హైకమాండ్లో ఉన్నారు కాబట్టి ప్లస్
నువ్వు పిలిచి అడ్వైజ్ ఇవ్వచ్చు, వద్దు వాళ్ళతోటి. నీ ఆయనకు 150 ప్లాట్లు ఉన్నాయి అక్కడ. మేము ఏనాడు అక్కడికి వెళ్ళి ఆయన ప్లాట్లో అడుగు పెట్టింది లేదు. మీది మీరు తీసుకోండి, మాది మేము తీసుకుంటాం.
అంటే దీనికి సంబంధించి ఏంటిదండి, మీ ప్లాట్లు అమ్మకానికి ఏమన్నా పెట్టారా, లేకుంటే దాన్ని ఏదైనా వేరే పర్పస్లో ఇచ్చారా?
లేదండి, అందరూ చాలా మంది
ఏం లేదు.
మేమంతా కట్టుకోవడానికి మేము రెడీగా
కొన్నవాళ్ళు 1983లో కొన్నవాళ్ళు సార్. చాలా మంది కలగని కలగని పీడకలు అయిపోయి చనిపోయిన వాళ్ళు.
అయ్యో,
వాళ్ళు కూతుర్లకు పెళ్లి చేసుకుందాం, కొడుకుకు పెళ్లి చేద్దాం అని అనుకున్న వాళ్ళు కొందరు ఇన్వెస్టర్స్ అనుకోండి, పాపం వాళ్ళందరూ పోయారు. ఆ పెళ్లిళ్ళు అయినాయో లేదో నాకు తెలియదు.
అంటే ఈ ల్యాండ్కి సంబంధించి ఏంటిదండి, ఇది వెంచర్ రైట్ ఎలా లేకుంటే ఎలా అండి, ఎలా ఇది ఎలా?
ఇది ఒక వెంచరే, ఒక వెంచరు ఒక సొసైటీ పరంగా చేసి అమ్మారు.
ఓకే, సో మీకు ఎవరైతే వెంచర్స్ ల్యాండ్స్ అమ్మిన వాళ్ళు కూడా మీకు ఏం భరోసాలు ఇవ్వలేకపోతున్నారా దీనికి సంబంధించి?
ఇవ్వలేరు సార్. వాళ్ళందరూ కూడా మామూలు వ్యాపారం చేసుకునే వాళ్ళు.
అంతే.
వాళ్ళు ఇంత పెద్ద వాళ్ళతోటి పోరాడేంత పటిమ వాళ్ళకి లేదు.
సో ఫైనల్గా దీనికి సంబంధించి మీరు ఏం చెప్తున్నారు సార్? అంటే మీ ల్యాండ్స్ గురించి రావాలంటే మీ డిమాండ్స్ ఏమున్నాయి, సో ఏం చేయబోతున్నారు
మాకు డిమాండ్ చేయండి సార్. వారు వచ్చి 6 నెలలు అయింది. ఇది చాలా చిన్న సమస్య.
కొత్త గవర్నమెంట్?
ఇది గవర్నమెంట్ వైఫల్యం కింద మేము చిత్రీకరించాం. ఇది అన్యాయం. ఇది మీ దృష్టికి తెచ్చాం. మీకుండే లిమిటేషన్స్ మీకు ఉంటాయి. మీరు మాకు అష్యూరెన్స్ ఇచ్చి మీకు ఎందుకు మేము వాళ్ళు ఇమీడియట్గా ఏమి చర్యలు ఏమేమి తీసుకోగలో లీగల్గా తీసుకొని మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం. దీనిలో వారిని ఏదో అది చేయడం, కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదో చేయడం, పోయిన గవర్నమెంట్ ఏదో తిట్టడం కాదు. మేము సామాన్యులం. మాకు కావాల్సింది మా ప్లాటు, మా కలల సాకారం. మేము ఒక ఇల్లు కట్టుకొని దానిలో ఉంటే మీడియా మిత్రులందరికీ కూడా మేము వచ్చి మేము నమస్కారం పెడతాం.
సార్ ఇంకోటి సార్, అంటే
డాక్యుమెంట్ పరంగా మాకు న్యాయం చేయాలనేసి మేము కోరుకుంటాము.
సార్ దీనికి సంబంధించి మీ ఏరియా కలెక్టర్ని కానివ్వండి, లేకుంటే మీ ఎంఆర్ఓస్ని కానివ్వండి, సో వాళ్ళ సమాధానం ఏమున్నాయి సార్, దీన్ని ఏం చెప్తున్నారు?
మేము కలవని వాళ్ళు లేరు. ఆ ఊరు ఆ ఏరియాలో ఉన్న పుర ప్రముఖులందరూ కూడా అందరినీ కలిసాం.
ఓకే,
అందరూ కూడా సానుకూలంగానే ఉన్నారు. కానీ ఈయన
ఒక మనిషికి ఇంతలా భయపడాల్సిన అవసరం ఏముంది సార్? అంటే వాళ్ళు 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 అంటే మీకు కాదు, అంటే ఆ అధికారంలో ఉన్న వాళ్ళందరూ, ఎందుకంటే ఒక ఐఏఎస్ అధికారి కూడా అతనికి భయపడుతున్నారంటే చాలా
ఆయనకు డబ్బు ఉన్నది సార్, గోనె సంచులలో గుమ్మరిస్తున్నాడు సార్.
డబ్బు అధికారం రెండు ఉన్నాయి.
మా తర డబ్బు లేదు సార్. ఈ లోకము డబ్బుకే లొగ్గుతుంది
డబ్బు కోసము అధికారం ఉంది కాబట్టి మాత్రమే అతనికి భయపడాల్సి వస్తుంది.
ఉంది కాబట్టి వాడు మేనేజ్ చేసుకుంటా తిరుగుతున్నాడు సార్. పోలీసు వాళ్ళంతా ఆయనకు తొత్తులైనరు సార్. ఆయనకే సపోర్ట్ చేస్తారు కానీ ఇంట్లో లేదు సార్.
ఒక సామాన్యుడికి సపోర్ట్ చేయలేకపోతున్నారు.
గో నేను కట్టుకున్న ఇల్లు ఇరగొట్టిండు చూడు, అందులో ఉన్నది.
ఇదంతా మేము కంపౌండ్ వాళ్ళు కట్టుకొని రూమ్లు అన్నీ వేసుకొని అన్నీ చేసుకుంటే
మేము బోర్లు వేసుకొని చెట్లు పెంచుకుంటే వాడు వచ్చి ఇల్లు చెత్త మొత్తం ఇరగొట్టిండు, తలుపులు కిటికీలు అన్ని ఇరగొట్టేసిండు, బాత్రూమ్ ఇరగొట్టిండు, ఈవెన్ కిచెన్ కూడా ఇరగొట్టేసిండు. నా ఇంట్లో ఉన్న
ఇది క్లియర్ టైటిల్ రిజిస్ట్రేషన్ ప్లాట్స్ sir ఇవన్నీ?
అన్ని Registered plots.
రిజిస్ట్రేషన్.
మేము ఈ రోజు ఎంకంబరెన్స్ సర్టిఫికేట్ తీసుకుంటే మా వ్యక్తులందరి పేర్లు వస్తాయి, అందులో ఏమి ఇల్లీగాలిటీస్ ఏమి లేవు.
Okay
మేము మౌలికంగా మేము we are the land owners with position, with position, without position కాదు, విత్ పొజిషనే.
okay with position.
అట్లానే అనుకోవాలి. ఎవరు పొజిషన్లో లేరు అక్కడ. మేము అన్ని ఆర్డర్లు తీసుకున్నాం, ఇంజక్షన్ ఆర్డర్లు అన్ని తీసుకున్నాం.
1983 నుంచి
తీసుకున్నా ఓన్లీ గూండాయిజము, కండబలము, డబ్బు బలము, ఎమ్మెల్యే కాబట్టి ఇవన్నీ నడిపించగలుగుతున్నారు. మిగతా అధికారులను కూడా దూషించే నాకు అవసరం లేదు సార్. వాళ్ళు భయపడుతున్నారు.
Okay
వాళ్ళు భయపడే పరిస్థితిలో ఈయన లేరు, ఎవరు సీఎం గారు లేరు.
CM గారు లేరు.
సీఎం గారు ఎన్నో ఎదుర్కొని ఈ స్థానానికి వచ్చారు. వారు తలుచుకుంటే మాది 100% సాల్వ్ అయింది.
ఒక్క మాటతో చేయగలుగుతారు sir.
వారు అనుకోవాలి, ఎస్ ఇది తప్పు, ఇది నా పార్టీలోనే ఇట్లాంటి దుర్మార్గుడు ఉన్నాడు కాబట్టి పిలవాలి, నేను చెయ్యాలి అని వారు అనుకుంటే ఇది ఓ పెద్ద ఒక ప్రెసిడెంట్ అవుతుంది కాంగ్రెస్లో. ఎస్ ఈ న్యాయం జరుగుతుంది, ఆయన ఓన్ ఎమ్మెల్యేని కూడా ఎదుర్కొన్నారని నేషనల్ మీడియా కూడా చెప్తుంది సార్.
చాలా మంచి మాట అండి. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే మీద దురుసుగా కాకుండా లౌక్యంగా వివరించి ఇంతమంది జీవితాలు నిలబెట్టిన వాళ్ళు అవుతారు సీఎం గారు. దీన్ని త్వరగా పరిష్కరించాలి, దీన్ని త్వరగా పరిష్కరించాలి.
Correct sir.
అది కాకుండా ఈ 600 మంది కాకుండా మీరు చెప్తున్నారు ఇంటికి ఒకరు వేసుకున్నా, ఇంటికి నలుగురు వేసుకున్నా కూడా 2400 మంది జీవితాల పాపం దీని మీద ఆధారపడి ఉన్నాయి. త్వరగా దీని మీద రియాక్షన్ తీసుకోవాలి, త్వరగా దీనికి సంబంధించి మద్దతు దొరకాలని చెప్పేసి కోరుకుందాం.
Revanth Reddy గారు ఒక్క ఫోన్ చేస్తే అయిపోతుంది సార్ పని వారికి. నాయన నువ్వు ఇది తప్పు, ఇది చెయ్యకు అంతే. ఒక్క ఫోన్ వారు ఇంత పెద్ద దానికి పైరవి అక్కర్లా. వారు వారి టైంలో వారి ఉన్న దానిలో పవర్లో ఒక్క ఫోన్ చేసి నువ్వు జరిగిపో, వాళ్ళది వాళ్ళు తీసుకొని అని చెప్తే చాలు సార్.
అంతే. రైట్ సార్, న్యాయం జరగాలని చెప్పేసి కోరుకుందాం.
చాలా సంతోషం,
ధన్యవాదాలు సార్.
Thank you sir, thank you.
ధన్యవాదాలు.